ఆడపిల్లను మించిన పవిత్రత ఈ జగతిలో ఏదీ లేదు కదా. ఆడపిల్ల స్నానం చేయకుండా భగవంతునికి మొక్కవచ్చు. ఆడపిల్ల ఎప్పుడు మైలగా చెప్పబడిందంటే ఆమె ఋతుధర్మాన్ని అనుసరించి మైల అవుతుంది కదా నెలసరి. అప్పుడు శరీరంలో ఉండేటటువంటి అనేక అనేక చక్రాలు, అనేక అనేక గ్రంథుల్లో ఉండేటటువంటి మూల కణాలన్నీ వికటించి నశ్వరం చెంది మైల అవుతుంది. కాబట్టి that's very danger for the health wealth. అందుకే ఆ ఐదు రోజులు జర దూరం ఉండు. ఈ సైంటిఫిక్ గా కూడా ప్రూఫ్ అయింది. అదొక్కటే మైల, అదొక్కటే దూరం, అదొక్కటే కడ. మోటుగా పల్లెటూరులో కడ అంటారు, కడ అయిందా అంటారు. అదొక్కటే హద్దు. సతిమ ఏమి హద్దులు లేవు. ఆడపిల్ల స్నానం చేయకుండా భగవంతునికి మొక్కవచ్చు, మగోనికి రైట్ లేదు. ఆడపిల్ల ఏ శుద్ధి లేకుండా వేదాన్ని స్మరించవచ్చు, మగోడికి లేదు. నేను వాదిస్తా ఎవరితోనన్నా. ఒకవేళ ఆడపిల్ల సమాజ హితము కోరి కుటుంబ